Hi all, welcome to PrajASMEDIA. ఇవాళ చిరంజీవి 70వ బర్త్డే. కానీ చూడటానికి ఆయన అలా కనిపిస్తున్నారా? ఏ 40స్లో ఉన్నారు అంటే ఓకే నమ్మేస్తారు కదా, కొత్తగా తెలియని వారైతే. అయినా తెలియని ఆయన గురించి తెలియని వారు ఎవరు ఉంటారులేండి. అయితే ఇప్పటి వరకు ప్రతి ఒక్కళ్ళు ఆయన సాధించింది అది ఇది అని గొప్పగా చెప్తున్నారు. కానీ ఆయన కోల్పోయినా ఎవరైనా చెప్తున్నారా? మరి మెగాస్టార్ ఏం కోల్పోలేదంటారా? చిన్న చిన్న ఆనందాలు ఎన్ని ఉంటాయి, చాలా ఉంటాయి కదా. హ్యాపీగా మనకి వీకెండ్ వచ్చిందంటే ఏ బండి వేసుకోనో లేకపోతే కార్లోనో హాయిగా వెళ్ళేసి సిటీ మొత్తం చుట్టేసి వస్తాం. ఎక్కడైనా ఫుడ్ కనిపించిందా వెరైటీగా మంచిగా వెళ్ళి టేస్ట్ చేసి వస్తాం. చిరు అలా టేస్ట్ చేయగలరా? అసలు ముందు బైక్ మీద వెళ్ళేంత ఛాన్స్ ఉందా? పోనీ కార్లోనే వెళ్ళారనుకుందాం, వెళ్ళేసి ఎక్కడైనా ఆగేసి కాసేపు సరదాగా ఎంజాయ్ చేసేంత సీన్ ఉందా? ఎక్కడికక్కడ ఫ్యాన్స్ మీద పడిపోతారు, ఒక ప్రైవసీ అనేది ఉండదు. అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. వాస్తవానికి ఆయన 23 ఏళ్ల వయసులో ఇండస్ట్రీకి వచ్చారు. 23 ఏళ్ల వయసు అంటే ఏంటి, జస్ట్ డిగ్రీ అయిపోయి ఉంటుంది. అప్పుడు వచ్చేసి ఆయన కంప్లీట్గా తన లైఫ్ని సినిమాల్లోనే పెట్టేశారు. చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదిగారు. అప్పటి నుంచి కూడా ఒక రకంగా ఒక సెలబ్రిటీ స్టేటస్ను అనుభవిస్తున్నారు అప్పటి నుంచి కూడా. కానీ 23 అంటే ఒక యంగేజ్, ఆ యంగేజ్లో అసలు ఎంజాయ్మెంట్స్ అవి ఇవి ఎలా ఉంటాయి? కానీ వాటన్నిటికీ దూరం అయ్యారు. పోనీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది? వీకెండ్ వస్తే హ్యాపీగా వైఫ్ని తీసుకొని మూవీకి వెళ్ళిపోదాం, లేకపోతే ఇంకో రకంగా ఎంజాయ్ చేద్దాం, బయటికి వెళ్ళిపోదాం. ఎక్కడా అవ్వదు కదా. ఆయనకు సెలబ్రిటీ స్టేటస్ అనేది అడ్డొస్తుంది కదా. ఎక్కడికి వెళ్ళినా ఆయన చక్కగా ఎంజాయ్ చేయనిస్తారా? వెళ్ళిపోయి మీద పడిపోతారు కదా. అలాగే సరే పిల్లలు పుట్టిన తర్వాత అయినా వాళ్ళని తీసుకొని హ్యాపీగా ఒక సినిమాకి వెళ్దామా, ఎవరో సినిమా కాదు తమ సినిమాకి వెళ్దామా, అవుతుందా? అవ్వదు కదా. ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్ని ఆయన ఎన్ని మిస్ అయి ఉంటారు. ప్రతి ఒక్కళ్ళ ఊళ్ళ నుంచే వచ్చాం. ఆయనైనా పెద్ద సిటీ ఏం కాదు. మనం హ్యాపీగా ఎప్పుడైనా ఊరికి వెళ్తే ఎలా ఉంటుంది, మంచిగా పొలం గట్ల మీద తిరుగుతా మంచిగా ఎంజాయ్ చేసి వస్తాం కదా, అదొక ఎంజాయ్మెంట్. కానీ ఆయన అంత సీన్ ఉందా? యాక్చువల్గా ఒకవేళ ఆయన తిరగాలి అనుకుంటే ఒక పొలాన్ని కొనుక్కొని హ్యాపీగా తిరుగుతారేమో, కానీ అక్కడ కూడా సెక్యూరిటీ ఉండాల్సిందేగా.
ఎక్కడ ఎన్ని ఆనందాల్ని ఆయన మిస్ అవుతున్నట్టు. ఇన్ని కోల్పోయి తన కోసం నిలబడుతూ, తన పిల్లల కోసం నిలబడుతూ ఎన్ని సాక్రిఫైస్ చేసిన తండ్రి అయినా, నిజంగా అలాంటి తండ్రి దొరకాలంటే అదృష్టం ఉండాలి. అంతేకాదు, ఆయననే కాదు, సగటు తల్లిదండ్రులంతా, తండ్రులంతా కూడా పిల్లల కోసం ఇంతే కష్టపడతారు. వాళ్ళు ఎన్నో సాక్రిఫైసులు చేస్తే కానీ పిల్లలకి ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వలేరు. కానీ అది ఆ విషయాన్ని అర్థం చేసుకున్న పిల్లలు ఎంతమంది? రామ్ చరణ్ ఏమన్నా తక్కువ కష్టపడి పైకొచ్చారా? ఎన్ని కష్టాలు పడ్డారు. ఎన్ని ఒక స్టార్డమ్ అనేది జస్ట్ మూవీస్లోకి పంపించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆ తర్వాత తను తను నిలబెట్టుకోవాల్సింది హీరోనే, లేదంటే కష్టం. అంతెందుకు బ్రహ్మానందం గారు తన కొడుకును పంపించారు, ఆయన స్టార్ అయ్యారా? మొదట్లోనే ఆగిపోయారు. అలా ఎంతోమంది ఉన్నారు. సో చిరంజీవి గారు అన్ని విధాలుగా ఒక తండ్రిగా కూడా ఆదర్శం. ఆయన్ని చూసిన తర్వాత ఓహో మా ఫాదర్ ఇంత కష్టపడి ఉంటారా అని ప్రతి ఒక్క పేరెంట్, ప్రతి ఒక్క పిల్లోడు పిల్ల కానీ ప్రతి ఒక్కరూ అనుకోగలిగితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.